చాలా రోజులుగా నేను వింటున్నా మీరు చెప్తూనే ఉన్నారు మనం అడిగిన దగ్గర ఏ ప్రకారం స్థానికత చాలా కీలకం కానీ స్థానికతను పక్కన పెట్టి సీనియారిటీ ప్రాతిపదికన ట్రాన్స్ఫర్ చేయడం కరెక్ట్ కాదు అని మనం అడుగుతూనే ఉన్నాం కానీ దానికి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు చాలా మంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు ఒక దగ్గర భర్త ఒక దగ్గర మొత్తం కుటుంబం ఒక దగ్గర పనిచేసేది ఒక దగ్గర ఈ రకంగా మూడు నాలుగు జాగాల్లో తిరగవలసిన దుస్థితికి నెట్టబడినటువంటి ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ న్యాయం జరగాలని మనం కోరుతూ ఉన్నాం అదృష్టం కొద్ది ఒక కమిటీని గవర్నమెంట్ వేసింది కమిటీ వేస్తే మనకి ఏం లాభం జరిగిందంటే మన కష్టం చెప్పుకోవటానికి తొమ్మిది అధికారికంగా గవర్నమెంట్ మనం మన కష్టానికి వ్యక్తిగతంగా చెప్పినాం సమిష్టిగా చెప్పినాం మొత్తం మీద నిన్నీ కష్టాలన్నీ చెప్పాం ఇప్పుడు జడ్జిమెంట్ కోసం చూస్తున్నాం ఆ జడ్జిమెంట్ కూడా మనకు అనుకూలంగా వచ్చేటట్టు ఆఖరి పైరు అని మిగిలింది ఆ ప్రయత్నం తప్పకుండా హర్షవర్ధన్తో కలిసి ఒక ప్రయత్నం చేసి మనకు పూర్తి సంపూర్ణ న్యాయం జరిగే విధంగా ప్రయత్నం చేస్తామని మీ అందరికీ హామీ చేసి స్థానికత విషయంలో జిల్లాలో కూర్పు చేసినప్పుడు వాళ్ళు జాగ్రత్త పడవచ్చు ఎందుకంటే జిల్లాలో కూర్పు చేసినప్పుడు సహజంగానే బాగా వెనకబడిన జిల్లాలలో ఖాళీలు ఎక్కువ ఉంటాయి అభివృద్ధి చెందిన జిల్లాల్లో కొంత ఖాళీలు తక్కువ ఉంటాయి ఇది వాళ్ళు గమనించి ఉండాలి సార్ కానీ ఏం చేసిందంటే దానికి ఎల్లగల్ పోస్ట్లకు వాళ్ళు సీలింగ్ పెట్టారు ఆ సీలింగ్ ఎట్లా పెట్టిండ్రో కూడా నాకైతే ఇప్పటి వరకు అర్థంగా లేదు ఒక జిల్లాకి మీరు పోస్ట్ చేస్తామని సీలింగ్ పెట్టండి ఎందుకంటే మళ్ళీ రేపు మా జిల్లాలో నోటిఫికేషన్ రాకపోతే మాకు ఎన్నికల్లో ఇబ్బంది వస్తుందని చెప్పి వాళ్ళు ఎమికబుల్ స్ట్రెంగ్ మీద సీలింగ్ పెట్టారు ఆ సీలింగ్ పెట్టడం అన్ని సమస్యలకు కూడా మూల కారణమైంది ఆ సీలు తీసేసి స్థానికతకు రికగ్నిషన్ ఇచ్చి ఉంటే అవసరమైతే కొంతమందిని సూపర్ మ్యూమరీ కింద పూర్తి చేసి ఉంటే సరిపోయేది అది కూడా మూడు సమస్య ఆ సమస్యను మొత్తం ముప్పై మూడు జిల్లాలకు అంటగట్టి ఇవాళ ఇంతమందికి సమస్యను సృష్టించడం అనేది అన్యాయం దీన్ని తప్పకుండా న్యాయం చేకూర్చడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా మిగతా అవసరాలు కంటే